హలో అండి, welcome back to Kitchen Bonanza. నేను మీ రమ్యశ్రీ. ఈరోజైతే మనము దొడ్డు రవ్వ ఉప్మాని ప్రిపేర్ చేసుకుందామండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఇష్టం లేని వాళ్ళు కూడా తినేస్తారు, అంత బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక నాకు ఎలా కుదిరిందో అని చెప్పేసి అయితే కామెంట్ రూపంలో తెలియచేయండి. ముందుగా దొడ్డు రవ్వని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కాక దాంట్లోకి ఒక కప్పు దొడ్డు రవ్వని తీసుకున్నానండి. దీంట్లో రెండు రకాలుగా ఉంటాయన్నమాట. ఇది మరీ లావుగా లేదనమాట, కొంచెం సన్నగానే ఉంది. అయితే దీనిని ఒక 5 నిమిషాల పాటు కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో మనము దీనిని ఫ్రై చేసుకుందామండి. చూసారు కదా, జస్ట్ కలర్ చేంజ్ అయితే సరిపోతుంది మనకి, అంటే దాంట్లో పచ్చి వాసన పోయేంత వరకు. ఇప్పుడు దానిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లోకి ఒక 4-5 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకుందాము. మీరు ఆయిల్ బదులు నెయ్యిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు అయితే పోపు దినుసులు వేసుకుందామండి. ఆవాలు, జీలకర్ర, అలాగే శనగపప్పు వేసాను. శనగపప్పు మంచి కలర్ రావాలన్నమాట. అప్పుడు తినేటప్పుడు మనకి ఆ క్రిస్పీనెస్ అనేది తెలుస్తుందన్నమాట. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక 2 నిమిషాల పాటు వేయించుకుందాము. ఇప్పుడు దీనిలోకి ఒక 3 పచ్చిమిర్చిలని సన్నగా కట్ చేసి వేసుకున్నాను. అవి కాస్త వేయించుకుందాము ఒక 2 నిమిషాల పాటు. ఇదంతా కూడా లో ఫ్లేమ్లోనే మనం వేయించుకుందాము. అలాగే ఒక క్యారెట్ అండి, సన్నగా కట్ చేసుకున్న చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, వాటిని కూడా ఒక 2 నిమిషాల పాటు వేయించుకుందాము. చిన్నగా కట్ చేసుకున్నాం కాబట్టి మరీ ఎక్కువగా కుక్ చేసుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ మనకి వేగితే సరిపోతుంది. అలాగే ఒక టమాటాని తీసుకొని సన్నగా కట్ చేసి వేసుకున్నాను చిన్న చిన్న ముక్కలుగా. అలాగే కొద్దిగా కరివేపాకు, చూస్తేనే నోరూరిపోతుంది కదండి, కలర్ఫుల్గా ఉంది, చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఒక 2 నిమిషాల పాటు టమాటా ముక్కలు మగ్గేంత వరకు మనం మగ్గించుకుందాము. మీరు కావాలంటే ఇక్కడ ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకోవచ్చు, కానీ నేను యాడ్ చేయలేదండి, అయినా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక 2 నిమిషాల పాటు వేయించుకుందాము టమాటా ముక్కలు మగ్గేంత వరకు. ఇప్పుడు నేను ఇక్కడ ఒక కప్పు గోధుమ రవ్వకి 3 కప్పుల వాటర్ని అయితే యాడ్ చేస్తున్నాను. జనరల్గా అయితే మనము సన్న రవ్వకి ఒక కప్పుకి 2 కప్పులు వేస్తాం కదా, దీనికి కొంచెం టైం పడుతుంది కదా ఉడకడానికి అని చెప్పేసి నేను 3 కప్పులు అయితే తీసుకున్నాను.
ఇప్పుడు 3 కప్పుల వాటర్ వేసాం కదా, రుచికి సరిపడా ఉప్పును వేసుకుందామండి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాము. ఒక 2 నిమిషాల పాటు నీళ్ళు బాగా మరిగించుకోవాలి. అప్పుడు మనము రవ్వని యాడ్ చేసేసుకుందాము. ఇప్పుడు నీళ్ళు మరిగేంత వరకు వెయిట్ చేద్దాము. టేస్ట్ చూసుకోండి, ఉప్పు సరిపోయిందా లేదనేసి. దాని తర్వాత రవ్వని వేసుకోండి. ఇప్పుడు నీళ్ళు మరుగుతున్నాయి కదండి, దాంట్లోకి మనము ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న దొడ్డు రవ్వని వేసేసుకుందాము. ఇప్పుడు ఒకసారి కలిపేసేసుకొని ఫ్లేమ్ని తగ్గించేసుకొని లో ఫ్లేమ్లో రవ్వ ఉడికేంతవరకు ఉడికించుకుందామండి. మరీ మెత్తగా కాదు, మరీ పొడి పొడిగా కాకుండా మంచిగా మనకి రవ్వ అయితే ఉడికిపోతుందన్నమాట. తినేటప్పుడు కూడా మనకి ఇలా గట్టిగా అనిపించదు, రవ్వ కూడా మంచిగా ఉడికిపోతుందన్నమాట. లో ఫ్లేమ్లో ఉడికించాం కదా, ఒకసారి మూత తీసి కలిపి చూద్దాము. ఇంకా వాటర్ ఉన్నాయండి. అలాగే మనకి రవ్వ కూడా ఉడకడానికి మరో 2 నిమిషాల టైం అయితే పడుతుంది. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు కొత్తిమీరను కూడా వేసాం కదా, ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసి మరో 2 నిమిషాల పాటు అయితే మగ్గించుకుందాము, నీళ్ళు మొత్తం ఎగిరిపోయేంతవరకు. 2 నిమిషాలు అయింది కదండి, చూసారు కదా రవ్వ మొత్తం ఉడికిపోయింది, దగ్గర పడింది. ఇప్పుడు నీళ్ళు నీళ్ళుగా లేవు, అలాగే మనకి పొడి పొడిగా కూడా లేదు, మంచిగా వచ్చిందనమాట. చూసారు కదా, చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మనం ఇంకా శనగపప్పు వేసాం కదా, అది తింటూ ఉంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇప్పుడు ఇదంతా ఒకసారి కలిపేసేసుకొని వేడివేడిగా కానీ లేదంటే సర్వ్ చల్లగా అయినా కూడా మనము తినేయచ్చండి. చాలా బాగుంటుంది, ముద్దలాగా అవ్వదు, చల్లగా అయినా కూడా పొడి పొడిగానే మనకి మంచిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు సర్వ్ చేసేసుకొని పైనుంచి కావాలంటే నెయ్యిని యాడ్ చేసేసుకోండి, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలాగే మీకు నచ్చితే కనుక నా ఛానల్ని చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.